హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి దీవెనలు ఎప్పుడు మీ మీద ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. మీరందరూ చాలా సంతోషంగా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి రెమెడీ అండి. ఇది చాలా పవర్ఫుల్ రెమెడీ అన్నమాట. ఇలా మంచిగా శుక్రవారం ఫ్రైడే మంచిది అన్నమాట. శుక్రవారం అంటే లక్ష్మీదేవి, అందరింట్లో లక్ష్మి ఎప్పుడు ఉండాలని కోరుకుంటుంటాం కదండి. ఈరోజు ఈ ఉప్పుతో ఈ రెమెడీ చేసినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు మీతోనే ఉండిపోతుందండి. మీ ఇంట్లో ఇట్లాంటి సమస్యలు లేకుండా ఉండిపోతారండి. నేను ఈ చెప్పే రెమెడీని మీరు ఏ టైంలో కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఏ వారమైనా పర్లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు అని. కొన్ని కొన్ని నెలసరి టైంలో మాత్రం ఈ రెమెడీ మాత్రం చేయకూడదు. మీరు ఎప్పుడైనా మీకు ఏ టైం అయితే ఆ టైం, ఏ వారం అయితే ఆ వారంలో ఈ రెమెడీ అనేది మీరు చేయండి, మంచి ఫలితాలను కూడా ఇస్తుంది అండి. ఈ రెమెడీ చేసేటప్పుడు మనం మనసులో కోరిక కోరుకొని, బలంగా కోరుకొని, మన ఇంట్లో ఉండే ఇష్టదేవుని కానీ ఆ వారాహి అమ్మవారిని కూడా కోరుకొని, మన ఇంట్లో ఉన్న ఇష్టదేవుణ్ణి, బాబాని, కృష్ణుని, అందరి దేవుళ్ళు ఒకసారి నమస్కారం చేసుకొని మనం ఈ రెమెడీ చేసే ముందు అందరి ఇంట్లో ఉండే మనం ఇంట్లో కూడా రోజు పూజించే అమ్మవారిని కూడా నమస్కరించుకొని మనం ఈ రెమెడీ కనుక చేసినామనుకో మనం అన్నీ మన ఇంట్లో అన్నీ సక్సెస్ అవుతాయండి. ఈ రెమెడీ చేసే ముందు మంచిగా ఒక బౌల్ని తీసుకొని ఆ బౌల్ నిండా గల్లుప్పు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాతకి ఎల్లో కలర్ ఉండే పేపర్ని తీసుకోవాలండి. ఎల్లో కలర్ పేపరు అది మార్కెట్లో షాపులలో దొరుకుతుందండి. బుక్ షాప్లో కానీ ఎక్కడైనా ఎల్లో కలర్ పేపర్ అనేది దొరుకుతుంది. వైట్ పేపర్ మీద చేయకూడదు ఈ రెమెడీ అనేది. మీకు ఎల్లో కలర్ కనుక దొరకకపోతే వైట్ పేపర్ని కొంచెం పసుపు రాసి, కొంచెం పసుపు కలర్ వైట్ పేపర్ని మొత్తం పసుపు అంతా కలిపి మంచిగా పట్టించేసి రాసి కాసేపు ఎండలో పెట్టేశారనుకో, అది కూడా ఎల్లో కలర్ పేపర్గా మారిపోతుందండి. ఈ రెమెడీని ఎల్లో కలర్గా మారిపోతుంది. అప్పుడు మనము ఈ రెమెడీని రాసి, ఈ రెమెడీ అది ఆరిపోయినాక మనము రాసే ముందు మన ఇష్ట దేవతను బాగా, అంటే మనము మనసులో ఏదన్నా కోరిక ఉందనుకో, ఇప్పుడు మనము బాగా చదువుకోవాలి, మంచి మార్కులు రావాలి, ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలి అనే కోరికలు కోరుకునే ముందు ఇట్లా బాగా తలుచుకోవాలి. ఈ పని అయిపోయిద్ది, జరిగింది, అయిపోయింది అని అనుకొని మనము ఈ రెమెడీ అనేది చేయాలండి. ఆ ఎల్లో కలర్ పేపర్ మీద రాసే ముందు మనసులో బలంగా కోరిక కోరుకోవాలి. ఇప్పుడు పిల్లలు లేని వారు నాకు పిల్లలు పుట్టాలి అని చాలామంది చాలా ఆర్థిక సమస్యలతో చాలామంది మన పరంగా కానీ ఏదో విధంగా కానీ చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. అప్పుడు మనం ఈ రెమెడీని చేసే ముందు అన్నీ మంచిగా అన్ని రోజు ఏ వారమైనా ఏం కాదండి. ఇవాళ శుక్రవారం కదా, ఇంకా మంచి రోజు కాబట్టి ఈరోజు మాత్రం చేయండి, మంచి జరుగుతుంది. ఈ రెమెడీ చేసే ముందు మనము చేసే ముందు ఒకసారి మనము ఇష్టదైవాన్ని తలుసుకొని ఈ రెమెడీ చేసి రాసాక మనము రాసినాక అంటే పేపర్ మీద రాసాక నేను చెప్పే రెమెడీ రాసాక thanks you, thanks you, thank you, thank you, thank you, thank you, thank you అని అలా అన్నీ అట్లా రాస్తూనే ఉండండి. అప్పుడు మనకు మంచి జరుగుతుంది. అంటే మనము రాసేది ఇక అయిపోయింది, మనకు జరిగింది అని ఊహించుకొని రాయాలి. ఇప్పుడు మనకు అర్జెంటుగా ఒక 2,000 3,000 కావాలి, కానీ నా కాడ 2,000 3,000 ఉన్నాయి అని thank you, thank you అని ఆ దేవునికి అమ్మవారికి thank you, అమ్మవారికి thank you అని వారాహి అమ్మవారికి thank you అని చెప్పి, లేకపోతే సాయిబాబాకి thank you, అందరు దేవుళ్ళకి thanks thanks చెప్పుకుంటూ ఉండండి. ఏమి లేదు అండి. ఆ పేపర్ ఎల్లో కలర్ పేపర్ మీద 1176, మళ్ళొకసారి చెప్తానండి, 1176 అని రాసి తర్వాత హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 1176 అని రాసి తర్వాత హరే కృష్ణ అని రాసి thank you, thank you, thank you, thank you, thank you అని ఇలా అంటుండే అన్ని అమ్మవార్లకి రాయండి. మనం ఏ కోరికైనా సరే కంపల్సరీ ఆ అమ్మవారు నెరవేరుస్తుంది. గల్లుప్పు అంటేనే లక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవిని తలుసుకొని మనం ఏ పని సాధించినా అది సక్సెస్ అవ్వాల్సిందే. మన ఇంట్లో అమ్మవారు ఉండాల్సిందే. గల్లుప్పును మంచిగా, ఇంకోటి ఏంటంటే గల్లుప్పును ఒక బౌల్లో తీసుకొని దాని నిండా తీసుకొని మనం ఏ రూములోనన్నా ఒక మూలకు పెట్టామనుకో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోద్దండి. ఆ గల్లుప్పు అనేది పీల్చేసి మనకు మంచిది, మంచి పాజిటివ్ నెగిటివ్ వస్తుందండి. మొత్తం లాగేసుకుంటూ ఉంటుంది అలా గల్లుప్పు అనేది. గల్లుప్పు ఎప్పుడు లక్ష్మీదేవి అండి. అందుకనే ఎప్పుడు బౌల్లో పెట్టుకొని ఏదో ఒక మూల పెట్టుకున్నారనుకోండి, మనకు సక్సెస్ అనేది కంపల్సరీ చూపిస్తుంది. గల్లుప్పు చాలా మంచిది. గల్లుప్పు శుక్రవారం రోజైతే గల్లుప్పు కొంచెం వాటర్లో కలుపుకొని సాయంత్రం పూట స్నానం చేశారనుకోండి, మన బాడీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందండి. పోయి మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఇలా మీకు వీలున్నంతసేపు వీలున్న టైంలో ఏదో ఒక టైంలో కానీ మీరు ఇది కనుక చెయ్యండి, మీకు అంతా మంచి జరుగుతూ ఉంటుంది. నేను ఆ మంచి జరగాలని అమ్మవారిని కోరుకుంటాను. ఇప్పుడు అసలు ఎగ్జామ్స్ ఉన్నాయి కదండి, ఇంటర్ ఎగ్జామ్స్, మళ్ళీ ఇంకా 10th exams, degree exams లాంటి ఎగ్జామ్స్ ఉన్నాయి కదండి. మీరు ఆ ఎగ్జామ్స్లో కనుక సక్సెస్గా పాస్ కావాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, నేను మంచి ర్యాంకుతో ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలని చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి. మీరు కనుక ఆ గల్లుప్పుతో నేను చెప్పిన రెమెడీ చేశారనుకోండి, మీకు అంతా మంచిగా జరుగుతూ ఉంటుంది. ఏ మంచి ఎల్లో పేపర్ ఎక్కడైనా దొరుకుతుంది, లేకపోతే వైట్ పేపర్ మీద కొంచెం పసుపు రాసుకుంటే అది కూడా ఎల్లో పేపర్ అయిపోద్దండి. మీరు కనుక ఈ రెమెడీ కనుక చెయ్యండి, మంచి జరగాలని నేను కూడా ఆ అమ్మవారిని కోరుకుంటూ ఉంటాను. మీరు ఈ రెమెడీ కంపల్సరీ చేయండి, ఈరోజు చేయండి. శుక్రవారం సాయంత్రము ఏ టైంలోనైనా చేశారనుకో మీకు మంచి జరుగుతూ ఉంటుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవి కదండి. లక్ష్మీదేవికి సాయంత్రం అంటే లక్ష్మీదేవి కంపల్సరీ మన మీద దయ చూపుతుంది, కంపల్సరీ జరుగుతూ ఉంటుంది. మీరు చూడండి, ఒకసారి ట్రై చేసి మీకు జరగకపోతే అడగండి. మీరు ఏదైనా సరే పెళ్ళి కావాలనుకున్న వాళ్ళు పెళ్ళి, పిల్లలు లేని వాళ్ళు పిల్లలు, చదువు కావాలనుకున్న వాళ్ళు ఇలా ఇక చేశారనుకోండి, మీకు అంతా ఈ రెమెడీ చాలా పవర్ఫుల్ రెమెడీ అండి. ఈ రెమెడీ చేయండి అంతే. మళ్ళీ ఒకసారి ఏంటిదంటే మళ్ళీ ఒకసారి ఆ నెంబర్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. 1176 అని రాసి హరే కృష్ణ అని రాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe.